కొంతమంది ఆటబిడ్డలు పనిచేస్తారు కాకినాడకు పోవాలని డబ్బులు కావాలి రాజమండ్రి పోవాలని డబ్బులు కావాలి ఇప్పుడు ఏమీ బాధ లేదు చంద్రన్న పేరు చెప్పి బస్సులో ఎక్కి పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పి బస్సులో ఎక్కి జల్సాగా వెళ్ళిపోవచ్చు మీరు అలాంటి వసతి కల్పించాం కావాలంటే అమ్మగారింటికి పోవాలన్నా లేదంటే తల్లిని చూసి రావాలన్నా లేదంటే బోరు కొడితే రోజూ పోతే లేనిపోని సమస్యలు వస్తాయి అవసరం అనుకుంటే మీరు మీ కుటుంబ సభ్యులు పుణ్యక్షేత్రాలకు వెళ్ళి దేవుడి దర్శనం చేసుకోవాలన్నా చేసుకునే ఏర్పాట్లు కల్పించాం శ్రీశైలం పోవాలన్నా సింహాచలం పోవాలన్నా తిరుపతి పోవాలన్నా ఎక్కడికి పోవాలన్నా మీకు అలాంటి ఏర్పాట్లు చేశాం దీనికంటే సమీక్షేమం ఏమైనా ఉంటుందా ఆడబిడ్డలో మీరే చెప్పండి ఇప్పటికే మీరు ఒకసారి చూస్తే ఒక కోటి మంది పైన ఆడబిడ్డలు ఉచిత ప్రయాణం చేశారు నాకు అంటే మిమ్మల్ని చూస్తే చాలా ఆనందంగా ఉన్నారు అన్ని ప్రోగ్రాముల కంటే విజిబుల్ గా ఉచిత ప్రయాణం సూపర్ హిట్ అని మరొకసారి తెలియజేస్తున్నా ఈ మధ్య కాలంలో మన వాళ్ళందరూ చెప్తున్నారు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అవునా కాదా అయితే గట్టి చెప్పండి సూపర్ సిక్స్ సూపర్ సిక్స్